నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం మంచి రుచికరమైన ఆరోగ్యకరమైన ఒక వేపుడిని తయారు చేసుకుందామండి. అదే గోరు చిక్కుడుకాయ వేపుడండి. పల్లీల కాంబినేషన్తో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఈ గోరు చిక్కుడులో మనకు పీచు పదార్థం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో మనం ఆకుకూర పప్పు, సాంబారు, పచ్చడి, రసంలోకి సూపర్ కాంబినేషన్ అండి. పెరుగన్నంలో కూడా చాలా బాగుంటుంది. ఈ గోరు చిక్కుడుకాయ వేపుడిని మనం ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇక్కడ నేను ఒక పావు కేజీ గోరు చిక్కుళ్ళను నీట్గా వాష్ చేసేసుకొని చూడండి ఈ సైజులో ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని ఈ గోరు చిక్కుడుకాయల్ని ఒక్క విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్లు వేసుకుందాం. అలాగే కొద్దిగా రాళ్ళుప్పును వేసేసుకొని ఒకసారి ఇదంతా కలుపుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కుక్కర్కి మూత పెట్టేసుకొని ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసుకోవాలి. చాలండి, ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది. మళ్ళీ మెత్తగా ఉడికిపోయినా బాగుండదు. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు చూద్దామండి, గోరు చిక్కుడుకాయలు ఉడికిపోయి ఉంటాయి. చూడండి, ఒక్క విజిల్కి ఈ విధంగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ గోరు చిక్కుడుకాయ వేపుడికి ఈరోజు వేసే పొడి కోసం మనం ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీలని మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనం ఒక్కొక్కసారి వేపుడు చేసుకున్నప్పుడు ఇందులో పొడిని మార్చుకొని చేసుకుంటూ ఉంటే చాలా బాగుంటుందండి, ఎప్పుడు ఒకేలాగా కాకుండా. ఈ పల్లీలు ఒక అర్ధం వేగిన తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూను ధనియాలు వేసుకోవాలి. అలాగే ఒక 5 ఎండుమిరపకాయలు కూడా తుంచి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇవి వేగిపోయాయి, స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. వీటిని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇవి చల్లారిపోయాయి. ఇందులో 1 టీ స్పూన్ పల్లీలు, పుట్నాల పప్పు అంటాం కదా, సారీ పుట్నాల పప్పు అండి, చట్నీ చేసుకుంటాం కదా, ఆ పప్పులు 1 టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే ఎండు కొబ్బరి ముక్కలు కూడా 1 టీ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఇంకొంచెం రాళ్ళుప్పును వేసుకుందాం. మనం అప్పుడు గోరు చిక్కుళ్ళు ఉడికించేటప్పుడు కొద్దిగా వేసుకున్నాం. ఈ పొడి వేసినప్పుడు కొద్దిగా చప్పగా అనిపిస్తుంది కాబట్టి ఇంకొంచెం వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా మిక్సీ జార్లో తీసేసుకొని పొడి చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్సీ జార్లో తీసుకున్న తర్వాత మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్స్గా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 8 వెల్లుల్లి రెబ్బలండి, పొట్టు తీయకుండా కొంచెం కచ్చా పచ్చాగా దంచి ఇందులో వేసేసుకొని జస్ట్ అలా తిప్పాలి. కొంచెం వెల్లుల్లి అనేది కూడా ఎక్కువగా వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం వేపుడులోకి పొడిని రెడీ చేసేసుకున్నాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని 1.5 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి.
ఇవి పోపు దినుసులండి. కొంచెం వేపుడులోకి కొద్దిగా ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది పప్పులు అనేది. ఇక్కడ ఒక అర టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర తీసుకున్నాను. అవి ఇందులో వేసేసుకోవాలి. పోపు దినుసులు వేగిపోయాయి. ఇందులో ఒక 2 ఎండుమిరపకాయలు తుంచి వేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిరపకాయ, అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని వేయించేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు ఈ వేపుడులో పూర్తిగా వేగాల్సిన అవసరం లేదండి, ఒక ముప్పావు వంతు వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ గోరుచిక్కుడు ముక్కలను వేసేసుకోవాలి. వీటిని ఈ ఉల్లిపాయలతో పాటు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి వేసేసుకోవాలి. ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మామూలుగా మనం గోంగూర పచ్చడి, టమోటో చట్నీ అలా చేసుకుంటాం కదండి, అందులోకి సూపర్గా ఉంటుందండి ఈ వేపుడు. అలాగే ఆకుకూర పప్పు, టమాటో పప్పు, మామిడికాయ పప్పు అలా చేసుకున్నప్పుడు కూడా బాగుంటుంది ఈ వేపుడు. చాలండి, మరి ఎక్కువసేపు మనం ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్నాం కదా, అది వేసేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. హై ఫ్లేమ్ మాత్రం పెట్టకూడదు. ఈ పొడి అనేది మాడిపోయిందంటే మనకు టేస్ట్ చేంజ్ అయిపోతుంది. ఇలా పొడిని వేసుకుంటూ కలిపేసేసుకోవాలి. ఈ పొడి వేసిన తర్వాత కూడా ఎక్కువ సేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. రైస్లో కూడా కలుపుకొని తినేయచ్చండి, అంత బాగుంటుంది. చాలండి. ఈ పొడి వేసిన తర్వాత అంతా ఒకసారి ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఆ వేడికి సరిపోతుంది. అన్నీ మనం ఫ్రై చేసినవే కాబట్టి వెల్లుల్లి మనకు కొంచెం పచ్చిగా ఉంటేనే బాగుంటుంది, ఆ వేడికి సరిపోతుంది. చివరగా కొంచెం కొత్తిమీరని చాప్ చేసేసి వేసేసుకోవాలి. కొత్తిమీర లేకపోయినా కూడా పర్వాలేదండి, బాగానే ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం డిష్ అవుట్ చేసేసుకోవాలి. గోరుచిక్కుడుకాయ వేపుడు రెడీ అయిపోయింది. అంతే అండి. చూసారు కదా, చూడండి ఎంతో కలర్ఫుల్గా ఉంది, చాలా రుచిగా ఉంటుంది. రోటీ నాన్తో కూడా తినచ్చండి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana Recipesని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక మంచి వంటతో మళ్ళీ కలుద్దామండి. నమస్తే అండి.